ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి భారతదేశం పైన తమ ప్రభావాన్ని చూపించేందుకు, చుట్టూ ఉండేటువంటి తెగలను రెచ్చగొట్టేందుకు ఈ క్రౌన్ కాలనీని ఉపయోగించుకోవచ్చు.
కొంచెం షాకింగ్గా అనిపించే విషయం ఏంటంటే, ఇస్లాం తీవ్రవాదం అంటే అందరికీ పరిచయం, కానీ క్రైస్తవంలో కూడా ఉగ్రవాదం అనేది ఒకటి ఉంటుందా అనేది మొట్టమొదటి షాకింగ్ విషయం. ఒకవేళ ఉంటే ఆ ఉగ్రవాదం యొక్క విధి విధానాలు ఎట్లా ఉంటాయి అంటే, ఇప్పుడు ఇస్లాం టెర్రరిజం లాగానే అటాక్స్ చేయటం, చంపడం, మారణ హోమాలు ఇవన్నీ ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న. చాలామందికి ఈ విషయం తెలియదు. 1990s నుంచి ఉగ్రవాదం అంటే ఇస్లాం అని అనుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. యూరప్ కూడా ఇస్లామిక్ టెర్రరిజం, జిహాదీ టెర్రరిజం అన్నటువంటి పదాన్ని వాడుతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి తరానికి ఇస్లాం అంటే ఉగ్రవాదం, ఉగ్రవాదం అంటే ఇస్లామిక్ ఉగ్రవాదం మాత్రమే. క్రైస్తవ ఉగ్రవాదం కూడా ఉంది. చాలామందికి తెలియని విషయం అది. నార్త్ ఈస్ట్ ఇండియాలో 100కి 90% ఉగ్రవాద సంస్థ.